3 రోజులు 3 రోజులు కావాలి ఇంకా.
జనాభా ఈడ బాగుంది, ఆడనే భద్రం ఉండే.
3 వచ్చా.
కొండమేంటి ఎందుకు వరుసగా ఉండే.
బండ పందెం గుంజుతున్నాను చూడడా. అలా మీరే ఏమన్నా 200 కొడితే అయ్యోలు ఇచ్చింది కూడా.
శ్రీ జీసస్ ఆశీస్సులతో చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా.
మళ్ళా మా ఊర్లో పండగ ఉంటది. పండగ ఉంటుందా బో? ఏ పండగ మనం ఒక్కటే కదా స్వామి.
చదివి వస్తున్నాయి. అదే మేలు.
చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
20 జతలు వచ్చాయన్న. 8వ కాడే అన్న ఇది వచ్చేసి.
చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి. మద్దిలేట్టిస్వామి ఆశీస్సులతో బీబీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 9 రెడీగా ఉండాలి.
యానోటి
పిన్నాపురం వాళ్ళవి 13.5 వేసాయన్న.
ఆహా కేక ఆహా
13 రౌండ్లు వేసి 150 వేసాయన్న. స్కోర్ అయితే ఎగ్జాక్ట్గా తెలీదు. ప్రస్తుతానికి మొదటి స్థానం ఉన్నాయన్న పిన్నాపురం వాళ్ళవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి నాయుడు వాళ్ళ బుల్సు రాలేదన్న.
ఆడబ్బా, ఏంది కొడుతున్నావే? వీడియో వీడియో పెట్టినా చూసినా.
ఆహా.
ఒక్కటే కదా చెయ్యి, ఒక్కటే కదా చెయ్యి.
రెండవ రౌండ్
నెట్ సరిగా లేదు బ్రో, అందుకే ఈడ.
610 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వచ్చే
చిన్న మత్తయ్య గారు, నందూరు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సంవత్సరానికి కాక కౌలూరు మధ్య 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న పిన్నాపురం వాళ్ళది నైట్ అప్లోడ్ చేస్తా అన్న, వీడియో తీసుకున్నా.
అవు, ఏమని పెట్టాడు? ఎట్టట?
ఆ!
ఏం మోసం చేసినావంట?
ఆహా, ఆహా.
ఓ, ఎవడు తిట్టమన్నాడు? ఓ, అది పాత మిషన్ తెచ్చేసినాడు, గిన్నెల మిషన్. మిషన్ ట్రాక్టర్ అన్ని అన్నీ తెంగొచ్చిన, రోడ్డు మీదనే
ఆర్కే బుల్స్ రాలేదన్న.
రోడ్డు మీదనే తెంగొచ్చిన అన్ని.
రామచంద్రారెడ్డి గారి అన్న అవి మొదటి కారే అన్న, రెండో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఇంకొక కాడ వచ్చేసి తొమ్మిదో కాడే అన్న.
ఇంటికాడ పెట్టినా, కొడపాల కాడ ఇంటికాడ పెట్టి మీ నుంచి ఇట్టనే వచ్చిన. కొడపాల పెట్టి బండి మీ నుంచి ఇట్టనే వచ్చిన. అది కాదు, నీకు ఒక వీడియో పంపించిన చూసిన. ఏం వీడియోను?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
పచ్చ బండి వరిపించుకునేదబ్బా.
మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్న మత్తయ్య గారు, నందూరు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నీ పేరు ఏంది బ్రో?
అటు పెట్టు అప్పుడు కడుపు.
నీ పేరే?
గ్యారంటీ.
అది బలంగా కొడుతుంది కాబట్టి అది మోసుకుంటుంది. కరుగుంది కరుగుంది ఎద్దు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భూమా అభిజ్ఞారెడ్డి గారు, నిర్విఘ్నారెడ్డి గారు, బిల్లలాపురం వారి జత బయలుదేరి రావాలి. 8 బయలుదేరి రావాలా, 9 రెడీగా ఉండాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, అక్షరారెడ్డి గారు, రాయవరం వారి జత రెడీగా ఉండాలి.
పైన కూర్చోండి చేతు. పోయింది రాపరి.
ఆహా! కేక!
ఒకటి 14 ఓడి మళ్ళా సుమారు ఓడి రెండో కాడు. ఒకటి 18 ఓడి కొంచెం ఓడి ఫస్ట్ కాడు.
ఆహా!
పైన ఉంది వీళ్ళకి టైం ఉంది కానీ హై ఎంత వీడు వీడు లేవు నిదానం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి దగ్గరలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ జత బయలుదేరి రావాలి, 9 రెడీగా ఉండాలి.
వచ్చేటి నంద్యాల బలగొండ
ఆహా!
వచ్చేసి
ఏయ్!
నేను మళ్ళీ సాయంత్రం చేతి చేస్తామంటే ఎక్కడ చేస్తామని పొద్దున్నే చేసి వచ్చింది.
యా లేదా మళ్ళీ సాయంత్రం ఎప్పుడు పోతావు?
ఏడపోతుంది?
నా లైవ్ చెక్ చేయడానికి నెట్వర్క్ సరిగా రావట్లేదు అన్న ఇక్కడ.
దూరపని మళ్ళీ నీకు నడలేదని ఎత్తుకుంటూ వచ్చి
ఆహా!
లేదు దండి మంది పడిందంటే అమ్మాపురం ఎన్ని అయినా పోయిన సాయంత్రం
ఏయ్! కేక!
ఈ మోజు ఉన్నప్పుడు అది కాదు పని.
అక్కడ
ఈ మోజు ఉన్నానికి అది పట్టదు. ఏ సీతారామ సీతారామ లేదు, దగ్గర కదా. నిన్న రాలే, నిన్న మొక్కజొన్న మిరప ఇంత చేసుకుని ఇలా కొంచెం ఉండే ఎకరా అయితే చిక్కలు ఎదురు ఉడికినాయి. కదులుతున్నాయిలే, మరి మంకు పెట్టుకోలే పోతుండే.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
మూడు కొట్లున్నారు.
ఫస్ట్ ప్లేస్ వచ్చేసి పిన్నాపురం వాళ్ళ ఉన్నాయన్న. పిన్నాపురం వాళ్ళ దగ్గర కొనుగోలు చేశారు చూడు, ఆ జత వచ్చేసింది అన్న.
ఎలా ఉండదు తూకం ఉండదు కదా నీది.
ఆహా!
మళ్ళీ పని వస్తుంది.
ఆయన పోదు బండ అది ఈయనకి దాని కోపు వెనకనే ఉంటుంది.
మొత్తం 20 జతలు వచ్చాయన్న.
ఇది ముందు పోతే ఏం ఎగలేదు. అది ఇది కింద ముందు పోతే ఇది కూల పడుతుంది, వెనుకొడుతుంది.
ఆ!
అందుకే ముందు పెట్టుకునేది.
వాటర్ని బట్టి వాళ్ళు నేర్చుకోవాలి. మరి వాడు ముందు వెనక పోతుంది. రా రా రా.
స్కోర్ అయితే ఎగ్జాక్ట్గా తెలియదన్న. 13 రౌండ్లు వేసి
బాగుండాలా?
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
110 అడుగులు ఎన్నో అడుగులు వేసాయన్న. స్కోర్ ఎగ్జాక్ట్లు అయితే తెలియదు.
మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
13.5 తిరిగాయి.
నాలుగో స్థానానికి 3 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం చిన్నమద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ అన్న నిసార్ బుల్స్.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఎన్ని వస్తుందో ఎన్ని వస్తారు వాళ్ళు.
ఆహా!
ఏమో కాదు.
మాదా నేను అది కొత్తపల్లి,
ఎనిమిదో జత అన్న ఇది వచ్చేసి.
కొత్తపల్లి అయినది.
కొత్తపల్లినా?
మాలుడు మా
కొత్తపల్లి గుండెగాడు బాగున్నాడా? గుండెగాడు గుండెగాడు
అన్న ఏడవ జత అన్న ఇది వచ్చేసి.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నెక్స్ట్ బీవీకేఆర్ బుల్స్ అన్న ఎనిమిదవ జత. తొమ్మిదవ జత వచ్చేసి రామచంద్రారెడ్డి గారు అన్న.
మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో ఎం చిన్నమద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు.
రావాలా? ఇక్కడికి వచ్చి అవతల కూడా అవుతారు.
లైవ్ కంటిన్యూ చేయడానికి ఉండా అన్న, కానీ ఇక్కడ నెట్వర్క్ అందట్లేదు.
ఏమది?
ఎందుకు పెట్టడం
నౌకబడల్లా.
అవునన్నా, లాస్ట్ ఇయర్ కోర్టు దేవస్థానం దగ్గర చేశారు, ఇప్పుడు దేవస్థానం ముందు సైడ్ చేశారన్న కోర్టు. బ్రో నువ్వు ముందుగా చెప్పు, నేను దిగుతా.
సమయం 4 నిమిషాలు.
ఇవాళ కనపడకుండా ఎవరు లేదు కనుక్కున్నాను.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒకసారి ఒకసారి నువ్వు ఏం పని లేకు కింది
లైట్గా లోడ్ కోర్టే అన్న.
రెండో స్థానానికి చాలా దూరంగా ఉన్నాయి.
నువ్వు ఆయప్ప బండి ఓనర్లో మేము
3 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇందులో
ఇచ్చారా? ఫోన్ చేయి, హరికి ఫోన్ చేయి.
3 నిమిషాలు.
కాదు,
9వ జత బయలుదేరి రావాలా?
హరికి
ఈశ్వరుడే.
మీరెవరు?
అన్న ఏడవ జత అన్న ఇది వచ్చేసి.
ఆహా, సమయం 2 నిమిషాలు. ఆహా, 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 145 అడుగుల దూరాన్ని, 143 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఆరవ జత స్కోర్ తెలియదన్నా.
ఎం చిన్నమద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేతులు
రంగాపురం పోయారు.
ఏం చేస్తావు? చేతులు
మీకు ఒక్క కర్ర కొట్టదా? ఒక్క నిమిషం ఉన్నది. 143 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఏమది?
లైట్ కోటే కాదని కోట్ నడుమ కొద్దిగా లెవెల్గా లేదన్న, అందుకే లోడ్ వస్తుంది లైట్గా.
30 సెకండ్లు. జనాలు గట్టిగా విజిల్లు కేకలు తప్పులు. 20 సెకండ్లు. ఆహా, 10 సెకండ్లు. 11వ రౌండ్ 19 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నో చెప్ప మంచికి.
సమయం పూర్తయినట్లు.